హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత షాపింగ్ అంటే మనకి నచ్చిన వెబ్సైట్ ఓపెన్ చేసి ఆన్లైన్లో బుక్ చేస్తే అలా ఇంటికి వచ్చేస్తున్నాయి. అదే చిన్నప్పుడైతే మా అమ్మ నచ్చిన ఫ్యాబ్రిక్ దొరికే వరకు ఊరంతా తిరిగి, దానికి మ్యాచింగ్ లైనింగ్ కోసం ఇంకొకసారి తిరిగి, ఆఖరికి ఒక డ్రెస్ కుట్టేది. న్యూజిలాండ్ వచ్చాక కూడా ఎప్పుడూ రెడీమేడ్ డ్రెస్సెసే కొనుక్కున్నాము. ఇక్కడ లోకల్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయో, వాటితో డ్రెస్ కుట్టించుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి స్టోర్స్ కోసం వెతుకుతుంటే నాకు ఈ స్టోర్ దొరికింది. ఈ స్టోర్లో ఫ్యాబ్రిక్స్ ఒక్కటే కాదు, స్టిచ్చింగ్ చేయడానికి ఎలాంటి మెటీరియల్ యూస్ అవుతుందో అన్ని రకాల మెటీరియల్స్ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ ఒక దారపు రీల్ కాస్ట్ పన్నెండు డాలర్లు అంట. దారపు రీల్ కాస్ట్ చూసాక ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా అడగకుండా రెండు చేతులు అలా జోబుల్లో పెట్టుకుని స్టోర్ నుంచి బయటకు వెళ్ళిపోదాం అనుకున్నా. ఈ బాస్కెట్లో ఉన్న గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్స్ అయితే ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ డాలర్స్ అంట. నిజంగా బంగారము వెండి ఏమన్నా కలిపారా అని అడుగుదామని అనిపించింది. ఇంక డ్రెస్ వద్దు ఏమొద్దు, దారపు రీల్ కాస్ట్ ఇలా ఉంటే డ్రెస్ కాస్ట్ ఇంకెంత అవుతుందో అని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోదాం అనుకున్నాను. స్టోర్లో వాళ్ళు వచ్చి ఏం కొంటారు ఏం చూస్తారు అని అడిగితే ఏం కొనకుండా వెళ్ళిపోతే పరువు పోతుందని అనుకున్నాను. లేకపోతే దారపు రీళ్ళకి ఇంత కాస్ట్ ఏంటండి బాబు. సైలెంట్గా వెళ్ళిపోతుంటే స్టోర్లో వాళ్ళు వచ్చి ఏం కావాలి ఏం చూస్తారని అడిగారు. ఇలా సరదాగా చూద్దామని వచ్చాను స్టోర్, ఏం కొనడానికి రాలేదని చెప్పేశాను. ఫైవ్ మినిట్స్లో స్టోర్లోంచి బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. వాళ్ళతో మాట్లాడాక టూ అవర్స్ ఇక్కడే ఉండి తర్వాత వీడియో తీశాను. ఎందుకో మీరే చూడండి. ఇక్కడ రకరకాల ఫ్యాబ్రిక్స్తో పాటు స్టిచ్చింగ్ అవసరమైన ప్రతి రకమైన మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది. మనలో చాలామంది కొన్ని కొన్ని పనులు చేయాలనుకుంటే నలుగురు ఏమనుకుంటారు, లేకపోతే ఈ వయసులో నేను ఈ పని చేయగలనా, ఇలాంటి విషయాలన్నీ ఆలోచించి మనం చేయాలనుకున్న పనిని వాయిదా వేయడమో అస్సలు చేయకపోవడమో చేస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెడదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ నా ఫేస్ ఎవరు చూస్తారు, నేను చెప్తే ఎవరు వింటారు, ఇన్ని ఆలోచనలు మైండ్లోకి వచ్చి అయినా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ వేరే వాళ్ళు నవ్వుతారు, ఇన్ని ఆలోచించి అసలు నేను ఇన్నాళ్ళు స్టార్ట్ చేయలేదు యూట్యూబ్. కానీ ఏ విషయంలో అయినా సక్సెస్ అవుతామో లేదో ముందు అందులోకి దిగితేనే కదా తెలిసేది. అందులోకి వెళ్ళకుండానే సక్సెస్ అవ్వమేమో అన్న ఆలోచనతో ఆగిపోతాము. అక్కడే మనం ఓడిపోయినట్టు. కానీ వన్స్ మనం అనుకున్న దారిలో అడుగులు ముందుకు వేస్తే అది కష్టమైనా కానీ మనసుకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ స్టోర్కి తీసుకొచ్చి ఈ లైఫ్ లెసన్స్ మోరల్ స్టోరీస్ మాకెందుకు చెప్తున్నావు అని అనుకుంటున్నారా మీరు ఇప్పుడు? ఈ వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే విషయానికి ఈ వీడియోకి ఉన్న సంబంధం ఏంటో మీకు అర్థమవుతుంది. ఈ స్టోర్లో ఫ్యాబ్రిక్స్, స్టిచ్చింగ్ మెటీరియల్సే కాదు, సూయింగ్ మిషన్స్ కూడా అమ్ముతారు. ఇక్కడ రకరకాల సూయింగ్ మిషన్స్ డిస్ప్లేలో పెట్టారు. ఇక్కడ చాలా పాతకాలం నాటి మిషన్స్ కూడా ఉన్నాయి. ఇదైతే హ్యాండ్తో తిప్పి ఆపరేట్ చేసేవంట. ఇది చాలా వెయిట్ ఉంది, తిప్పడం కూడా అంత ఈజీగా లేదు. ఈ బుల్లి మిషన్ భలే ఉంది. ఇది కూడా హ్యాండ్ ఆపరేట్ చేసే మిషనే అంట. చాలా చిన్నగా భలే ఉంది.
ఇందాక చూపించిన మిషన్ అయితే చాలా బరువుగా ఉంది. ఇదైతే చాలా లైట్ వెయిట్, బాక్స్‌లో పెట్టి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు. నాకు ఈ షాప్‌లో అన్నిటికంటే బాగా నచ్చినవి బటన్ సెక్షన్. ఈ క్యూట్ క్యూట్ బటన్స్ అయితే ఎంతో బాగున్నాయి. చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. ఈ బటన్స్‌లో అయితే ఎన్ని కలర్స్, షేప్స్ అండ్ సైజెస్ ఉన్నాయో. ఇవి సర్దిన విధానం నాకు భలే నచ్చింది. భలే క్యూట్ క్యూట్‌గా సర్దారు. ప్రతి బాక్స్‌లో ఏ బటన్స్ ఉన్నాయో పైనే ఒకటి అంటించారు. సో, మనకు కావాల్సిన బటన్స్ వెతుక్కోవడం ఈజీగా ఉంటుంది. ఈ స్టోర్‌లో మెటీరియల్ అమ్మడం ఒకటే కాదు, స్టిచ్చింగ్ క్లాసెస్ కూడా జరుగుతాయి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ పర్మిషన్ అడిగి ఈ వీడియో తీశాను. ఇక్కడ ఇప్పుడు ఒక బ్యాచ్‌కి స్టిచ్చింగ్ క్లాసెస్ జరుగుతుంది. వాళ్ళని చూసాక నాకు భలే ముచ్చటగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా స్టిచ్చింగ్ క్లాసెస్ జాయిన్ అయ్యారు. మనం ఏదైనా నేర్చుకోవాలనుకుంటే మన వయసుతో సంబంధం లేకుండా మన ఇంట్రెస్ట్‌ని బట్టి పనులు చేయొచ్చు. చాలామంది చిన్నప్పటి నుంచి కొన్ని విషయాలు చేయాలనున్నా పరిస్థితుల ప్రభావం వల్ల చేయలేకపోతారు. పేరెంట్స్ వద్దనడం వల్లో, లేక ఇంట్లో పరిస్థితుల వల్లో ఆ పనులు చేయలేకపోతారు. సో, మీకు అవకాశము, టైం ఉంటే మీరు చేయాలనుకున్న పనులు ఇప్పుడు కూడా స్టార్ట్ చేయొచ్చు. ఈ పెద్దావిడ చూడండి, స్కూల్లో చిన్నపిల్లలు డౌట్స్ వస్తే టీచర్‌ని అడిగి తెలుసుకుంటారు కదా! అలా ఆమెకు వచ్చిన డౌట్‌ని దగ్గరుండి తెలుసుకొని నేర్చుకుంటుంది ఈ వయసులో కూడా. ఇక్కడ క్లాస్‌లో లేడీస్ అందరూ భలే ఆడుతూ పాడుతూ పనులు నేర్చుకుంటున్నారు. ఒక్కో కొత్త విషయం నేర్చుకొని అది సక్సెస్ అయ్యాక వాళ్ళ ఫేస్‌లో హ్యాపీనెస్ అంతా ఇంతా కాదు. ఫస్ట్ స్టోర్‌కొచ్చి ఏం కొనకుండా వెళ్ళిపోదాం అనుకున్న నేను వీళ్ళందరినీ చూసి నాకు కాస్త ఇన్స్పిరేషన్ పెరిగి ఈ వీడియో తీశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా! ఈ పేజ్‌లో డిజైన్ ఒక క్విల్ట్‌ది. చిన్న చిన్న ఫ్యాబ్రిక్ పీసెస్‌ని యాడ్ చేస్తూ కావాల్సిన డిజైన్ ప్యాటర్న్స్‌తో దీన్ని తయారు చేస్తారు. ఆ పిక్చర్‌ని రిఫరెన్స్‌గా తీసుకొని క్విల్ట్ తయారు చేశారు. ఇది క్విల్ట్‌లో ఒక పీస్ మాత్రమే. ఇదంతా తయారు చేయాలంటే వన్ మంత్ పైన పడుతుందంట. వీళ్ళ స్టోర్‌లో వాళ్ళే తయారు చేసి అమ్మే కొన్ని ప్రొడక్ట్స్ నాకు చూపించారు. ఈ బ్యాగ్ అయితే భలే ఉంది. స్టోరేజ్ బ్యాగ్ ఇది. కాస్మెటిక్స్ అండ్ జ్యువెలరీ స్టోర్ చేసుకోవడానికి బ్యాగ్ బాగుంటుంది. ట్రావెలింగ్ పర్పస్‌కి బ్యాగ్ బాగా సూట్ అవుతుంది. ఈ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ స్టిచ్ చేసినవంట. ఎంత అందంగా ఉన్నాయో. ఈ బ్యాగ్ ఉంది కదా! భలే ఉంది. ఇది కూడా ఇక్కడ తయారు చేసిందే. ఇది బీచ్‌కి పట్టుకెళ్ళడానికంట. హ్యాండ్ బ్యాగ్‌లా వాడొచ్చు. దీన్ని ఓపెన్ చేసాక ఒక టవల్ వస్తుంది. బీచ్‌కి వెళ్ళినప్పుడు టవల్ బ్యాగ్‌లో పెట్టుకోకుండా టవల్‌నే బ్యాగ్‌గా చేసి పట్టుకెళ్ళొచ్చు. ఇందులో మనకు కావాల్సిన వస్తువులు పెట్టుకొని మళ్ళీ ప్యాక్ చేసేసుకోవచ్చు. టవల్‌ని కూడా ఎంత క్రియేటివ్‌గా తయారు చేశారో భలే ఉంది కదా! నేనేమి కొనడానికి రాలేదు అని చెప్పినా గానీ ప్రతి విషయం నాకు భలే వివరిస్తున్నారు వీళ్ళు. ఇక్కడున్న సూయింగ్ మెషిన్ చాలా అడ్వాన్స్డ్‌గా ఉంది. ఇది ఎలా వర్క్ చేస్తుందో కూడా నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసి చూపించారు. ఈ మెషిన్‌లో స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడున్న బటన్ నొక్కితే ఆటోమేటిక్‌గా థ్రెడ్ తెగిపోతుంది. సిజర్‌తో సపరేట్‌గా కట్ చేయాల్సిన పని లేదు. స్టిచ్చింగ్ కూడా ఎంత నీట్‌గా వచ్చిందో నాకు చూపిస్తున్నారు. తర్వాత ఫ్యాబ్రిక్ మీద నీడిల్ కరెక్ట్‌గా ఏ స్పాట్‌లో వస్తుందో మనకు క్లియర్‌గా తెలియడానికి ఇక్కడ ఒక లేజర్ పాయింట్ ఉంటుంది.
ఆ రెడ్ డాట్ ఉన్న ప్లేస్ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ డాట్‌ని బట్టి క్లాత్ ప్లేస్‌మెంట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ మిషన్‌కి నీ దగ్గర కూడా ఒక కంట్రోలర్ ఉంది. ఫుట్ దగ్గర ఒక కంట్రోలర్ ఉంది. నేనైతే ఇంత అడ్వాన్స్డ్ మిషన్ లైవ్‌లో చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఇంకో టైప్ ఆఫ్ మిషన్ ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి తీసుకొచ్చారు. ఇది ఓవర్‌లాక్ మిషన్. ఈ మిషన్‌లో సూయింగ్ స్టార్ట్ చేశాక ఓవర్‌లాక్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అయితే ఎక్సెస్ ఫ్యాబ్రిక్ ఉంది కదా! అది కూడా కట్ చేసుకుంటూ అలా పక్కన పడిపోతుంది. నాకు ఈ ఫీచర్ భలే నచ్చింది ఈ మిషన్‌లో. మధ్యలో ఆగి కట్ చేసుకొని మళ్ళీ కుట్టుకునే పని తప్పుతుంది. ఇక్కడైతే చాలా different type of sewing machines ఉన్నాయి. ఎంబ్రాయిడరీ మిషన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కటి ఒక్కో పర్పస్ ఫుల్‌ఫిల్ చేస్తుంది. ఈ మిషన్‌తో around two hundred design patterns కుట్టొచ్చు. డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. ఇది around two thousand five hundred dollars అంట ఈ మిషన్. ఇక్కడ కనిపిస్తున్న డిజైన్స్ అన్నీ ఆ మిషన్ యూస్ చేసి కుట్టొచ్చంట. ఇవన్నీ శాంపుల్ డిజైన్స్. ఈ డిజైన్స్ అన్నీ భలే క్యూట్ క్యూట్‌గా భలే ఉన్నాయి కదా! ఈ క్విల్ట్ మీద ప్యాటర్న్ అయితే భలే ఉంది. చూడ్డానికి ఒక స్టోరీ బోర్డ్‌లా ఉంది. చిన్ని చిన్ని క్లాత్ పీసెస్‌ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్‌లో అటాచ్ చేసి క్విల్ట్ తయారు చేశారు. ఈ యానిమల్స్ అన్నీ భలే ఉన్నాయి కదా! ఈ క్విల్ట్ అంతా చేయడానికి వీళ్ళకి ఎంత టైం పట్టిందో ఏమో! ఇక్కడ ఇంకో రెండు చిన్న క్విల్ట్స్ ఉన్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్స్ విషయానికొస్తే డిఫరెంట్ కలర్స్ అండ్ ప్యాటర్న్స్‌తో చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఈ పిల్లో కూడా హ్యాండ్‌మేడ్ పిల్లో భలే ఉంది కదా క్యూట్‌గా. ఇంక ఈ ఫ్యాబ్రిక్ డిజైన్స్ అయితే ఎన్నున్నాయో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ ర్యాక్స్‌లో భలే సర్దారు కదా! క్యూట్ క్యూట్‌గా కనిపిస్తున్నాయి. షాపింగ్ చేయకపోయినా షాప్‌లో వస్తువులన్నీ నాకు భలే నచ్చాయి. షాప్‌లో సర్దిన విధానం వల్ల అనుకుంటా షాప్‌కే అందం వచ్చేసింది. వీడియోలో చెప్పిన విషయం గుర్తుంది కదా! మీరు చేయాలనుకున్న పనులు చేయడానికి ఇంకా టైం ఉందండి. ఈ వయసులో మేమేం చేస్తామని మాత్రం ఆగిపోకండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీద మీ ఒపీనియన్‌ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్ బాయ్.